అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రైతులకు సరిపడా యూరియాను సప్లై చేయాలని, వర్షాలతో నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ సోమవారం పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నాను విజయవంతం చేయాలని జిల్లా అధ్యక్షులు గుమ్మడి వెంకన్న పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన ఆదివారం మీడియాతో మాట్లాడుతూ ఈ ధర్నా కార్యక్రమానికి అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నందిపంది రామయ్య, సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాసులు పాల్గొంటారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి అవసరమైన యూరియాను సకాలంలో అందించకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారని అన్నారు. యూరియా బస్తాల కోసం రైతులు లైన్లలో ఉండవలసిన అవసరం ఏర్పడుతుందని, తెల్లవారుజామున 4 గంటల నుండి నిలబడినా యూరియా దొరకడం లేదన్నారు. రైతులు నిరాశతో ఇంటికి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. 10 ఎకరాలు ఉన్న రైతుకు 2 బస్తాలు ఇస్తే ఏం చేయాలో అర్థం కాక ఆందోళన చెందుతున్నారని తెలిపారు. సమయానికి వరి, పత్తి, మొక్కజొన్న, కూరగాయలకు మందులు వేయకపోవడంతో తీవ్ర పంట నష్టం జరుగుతుందని, ఇప్పటికే వర్షాలతో వివిధ రోగాలతో రైతులు పంటలు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దానికి తోడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సకాలంలో ఎరువులు ఇవ్వకపోవడంతో ఇంకా అప్పుల పాలవుతున్న పరిస్థితి ఏర్పడుతుందన్నారు. ఇప్పటికే కల్తీ ఎరువుల విత్తనాలు నియంత్రించకపోవడంతో క్రాప్ అధిక దిగుబడి రాక చేసిన అప్పులు తీరక మానసిక ఒత్తిడికి గురవుతున్న పరిస్థితి ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆర్ఎఫ్సిఎల్ యూరియా ఉత్పత్తి చేయడంలో యాజమాన్యం విఫలమవుతుందని, ఫ్యాక్టరీ నిరంతరం షట్ అవుతున్న పాలకులు పట్టించుకోవడం లేదన్నారు. అధిక వర్షాలతో పంటలు నష్టపోయిన వాటిని అంచనా వేసి తక్షణమే సహకారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రేపు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ధర్నా కార్యక్రమం చేపట్టింది. ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా రైతులకు కోరుతున్నాం. ముఖ్యంగా రైతులకు ఇలా యూరియా చాలా కొరత ఉంది. యూరియా అందించలేక ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం చెందినాయి. ఇవాళ పంటలు వరి, పత్తి, మొక్కజొన్న పంటలు వేసి ఉన్నాయి. కాబట్టి అవి సరైనటువంటి సమయంలో మందులు వేయకపోతే పంట క్రాపు తగ్గిపోయి ఇలా దిగుబడి తక్కువ వచ్చి పంట నష్టపోయేటువంటి పరిస్థితి ఇలా రైతులకు ఉంది. కావున తక్షణమే యూరియాను సరఫరా చేసి రైతులకు అందించాల్సిన అవసరం ఉంది. ఇవాళ రైతులు తెల్లవారుజామునే ఇవాళ ఆఫీసుల చుట్టూ లైన్లు కట్టి ఇవాళ ఒక బస్తా కూడా దొరకక నిరాశతో ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి. అదే రకంగా ఇవాళ ఒక పక్క అధిక వర్షాలతోటి ఇవాళ పంట ఏదైతే నష్టపోయిందో ఆ పంటలకు అగ్రికల్చర్ వాళ్ళు అంచనా వేసి ఒక ఎకరాకు 50,000 రూపాయలు చెల్లించాలి. లేదంటే రైతులు ఇవాళ ఆత్మహత్య శరంగా ఉంది. కాబట్టి ఇవాళ ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో ఈ విషయాలన్నీ ఉంటే కనుక అధిక సంఖ్యలో రైతులు పాల్గొని ఈ యొక్క ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.